దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఆరవ తేదీ నేటి వాక్య ధ్యానం కొరకు అపోస్తల కార్యములు పద్నాలుగవ అధ్యాయం. దేవుడు తన సేవకులైన అపోస్తలుల ద్వారా అనేక ప్రాంతాల్లో అద్భుతమైన పరిచర్య జరిగిస్తూ ఉన్నారు. ఆయన ఇకోనియా ప్రాంతంలో అపోస్తలులు పరిచర్య నిమిత్తం వెళ్ళి ఉన్నప్పుడు అక్కడ బహుధైర్యము కలిగి యూదుల సమాజ మందిరములో వారు బోధించడం ప్రారంభించారు. వారు బోధ ఎంత అద్భుతంగా ఉందంటే, వారు ఏదైతే చెప్తున్నారో అది చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారట. అంటే ధర్మశాస్త్రంలో ఏ విషయాలైతే ఉన్నాయో ఆ విషయాలు ప్రజలకి అర్థమయ్యేటట్లుగా చాలా సుస్పష్టంగా వారు మాట్లాడుతున్నారు. వారు మాట్లాడుతున్న ప్రతి విషయము కూడా వాళ్ళందరికీ కూడా అర్థం అవుతూ ఉంది. అందుకనే అనేక మంది యూదులు కానీ గ్రీసు దేశస్థులు కానీ దేవుని యందు విశ్వాసం ఉంచడం ప్రారంభించారు. కొంతమంది అవిధేయులైనటువంటి యూదులు అన్యజనులను పురుగొల్పి దేవుని బిడలుగా ఉండేటువంటి వారి మనసులను గలిబిలి చేయడానికి ప్రయత్నాలు చేసేవాళ్ళు. చూడండి, ఎక్కడైతే మంచి జరుగుతుందో అదే స్థలంలో చెడు జరుగుతుంది. ఇక్కడ అనేక మంది సత్యాన్ని తెలుసుకుని దైవ మార్గంలో నడిపించబడుతూ ఉంటే చెడగొట్టడానికి కొంతమంది తయారయ్యారు. సత్యం ఎప్పుడూ కూడా మూయబడి ఉండటానికే జనాలు ప్రయత్నాలు చేస్తారు తప్ప అది బహిరంగంగా అందరికీ తెలిసేటట్లుగా చేయాలని ఆలోచన మాత్రం జనాలు కనబడదు. ఎందుకో సత్యాన్ని అడ్డుకుంటూ ఉంటారు. అది ఆది కాలం నుంచి ఇప్పటి వరకు కూడా జరుగుతూనే ఉంది. ఈ రోజున చాలా భయంకరమైన దాడులు జరుగుతున్నాయి. అసలు ఎందుకు క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారు? వీళ్ళు ప్రకటించేది ఏంటి? పోనీ కక్షన, ద్వేషాన్న, అసహ్యతన, లేకపోతే ఏదైనా పాడు పనులనా కాదు కదా. వారు బోధించే బోధ వాళ్ళకి అర్థం కాకపోతే మౌనంగా ఉంటే సరిపోతుంది. కానీ లేనిపోని భయంకరమైన గందరగోళమైన పరిస్థితులు సృష్టిస్తూ ఉన్నారు.
దేవుడు మాత్రం తన ప్రజలను ఎప్పుడు కూడా విడిచిపెట్టకుండా ఘనమైన రీతిలో పరిచర్యలో నిలబెడుతూనే ఉన్నాడు. వీళ్ళు అంత వ్యతిరేకత కలుగుతున్నను దేవుడి మీద ఆధారపడి బహుధైర్యంగా వారు మాట్లాడడం ప్రారంభించారట. ఆ కాలంలో చాలా ప్రాంతాల్లో వారు విస్తృతమైన పరిచర్య చేసి చాలా దినాలు వారు అక్కడ ఉన్నారు. ఎందుకు ఇంతగా దేవుడు ఓ పక్కన శోధన కలుగుతున్నా బలంగా వాడుకుంటున్నారనంటే ఎవరు నశించుట ఆయనకు ఇష్టం లేదు. అందుకే దేవుడు వారి ద్వారానట బలమైన సూచక క్రియలు, అద్భుతాలు జరిగించేవాడట. దేవుని వాక్యం అద్భుతమైన రీతిలో ప్రజలు వివరిస్తూ ఉండేవాళ్ళట. దేవుని మీద ఆధారపడగలిగితే ఆయన ఎప్పుడు కూడా తన ప్రజలకు సహాయం చేస్తూనే ఉంటారు. ప్రజలు ఆశ్చర్యపడేటట్లుగా అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి. ఎవరు ఊహించలేదు అలాగున జరుగుతాయని. ఇలాంటి సందర్భంలో సంఘములో, సమాజంలో కొన్ని భేదాభిప్రాయాలు వచ్చేసాయి. కారణం ఏంటి అనంటే యూదులు యూదులు కాని వారిని ఇరువురిని కూడా రెచ్చగొట్టే పనులు చేస్తున్నారు. దైవవాక్యాన్ని విని దేవుని మార్గములో వెళుతుంటే వారిని సెడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్న వారి వలన ఇదంతా జరుగుతూ ఉంది. గొప్ప గలిబిలి చేసేస్తున్నారట. కానీ కొంతమంది అపోస్తుల పక్షంగా చేరి వారికి సహకరించడం మొదలుపెట్టారు. అన్ని జనులు యూదులను తమ అధికారులతో కూడా వారి మీద పడి వారిని అవమానించి రాళ్లతో కొట్టి చంపాలని ప్రయత్నం చేశారట. చూడండి ఎంత ఘోరమో. రాళ్లతో కొట్టి చంపాల్సినటువంటి పని వాళ్ళు ఏం చేశారు? అద్భుతాలు చేశారు. అనేక మందికి స్వస్థతలు జరిగాయి. దైవ వాక్యాన్ని బోధించారు. ఇది వాళ్ళు చేసిన నేరం. ఎంత ఘోరం చూడండి. అంటే అపవాది ఏదో విధంగా పరిచర్యను పాడు చేయాలని తొలి దినాల్లో నుంచి కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. వారికి అర్థమైపోయింది, ఈ ప్రాంతంలో ఉన్నవారు దేవుని వాక్యాన్ని వినటానికి ఇష్టపడటం లేదని.
వారు దెర్బేకు, లుస్త్రాకు వెళ్ళిపోయి సువార్తను ప్రకటించడం ప్రారంభించారు. లుస్త్ర అనేటువంటి ప్రాంతానికి పరిచర్యకు వచ్చినప్పుడు అక్కడ ఒక స్థలంలో వాక్యాన్ని బోధిస్తున్నాడు అపోస్తులైనటువంటి పౌలు గారు. ఆ సమయంలో వాక్యం వింటూ ఒక కుంటువాడు ఆ స్థలంలో ఉన్నాడు. వాడు దేవుని వాక్యాన్ని వింటూ బాగుపడతాను అనే విశ్వాసం కలిగి ఉన్నాడట. అంటే దేవుని వాక్యాన్ని వినేటప్పుడు ఎంత శ్రద్ధగా వింటున్నాడంటే, ఈరోజు ఈ వాక్యం ద్వారా నా జీవితంలో కార్యం జరుగుతుంది అని నమ్మాడు. కొంతమంది వాక్యం వింటారు, ఎలా వింటారంటే ఇందులో ఏమన్నా తప్పులు చెప్తారా అని వింటారు. కొంతమంది వాక్యం వింటారు, జ్ఞానం కలిగి చెప్తున్నారా, లేకపోతే సొంత తెలివితేటలతో చెప్తున్నారా, దేవుని ఆత్మతో నడిపించబడుతూ చెప్తున్నారా, లేకపోతే ఈయనకు గొప్ప వచ్చేలాగా చెప్తున్నారు అని చాలా అంచనాలు వేస్తూ ఉంటారు. వాక్యాన్ని ఎప్పుడు కూడా వింటున్నప్పుడు దైవ భయము భక్తి కలిగి ఆ వాక్యములో ఉన్నటువంటి సత్యాన్ని గ్రహిస్తూ ఈ వాక్యము నాకు ప్రయోజనకరంగా ఉంటుందనే బహు శ్రద్ధ కలిగినటువంటి హృదయంతో గనుక వినగలిగితే దేవుడు తప్పకుండా వాక్యం ద్వారా మాట్లాడతాడు, వాక్యం ద్వారా అద్భుతాలను చేస్తాడు. పేతురు గారు కొర్నేలు ఇంటిలో వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు వారందరూ కూడా దేవుని ఆత్మచేత నింపబడ్డారు. ఇక్కడ దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు స్వస్థతను విడుదల చేస్తూ ఉన్నాడు. ఏమి ఆశ్చర్యం అంటే వాక్య ప్రకటనలో జరిగేటువంటి బలమైన కార్యాలు మనం గమనించగలుగుతాం. అక్కడ దేవుని ఆత్మచేత నింపబడగలిగితే ఇక్కడ స్వస్థత విడుదలవుతుంది. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నప్పుడు పరిపూర్ణమైనటువంటి మనసు కలిగి కనుక వింటే నీ జీవితంలో ఉన్న లోటు ఏముందో ఆ లోటు ఈ వాక్య ప్రభావం ద్వారా తీర్చబడుతుంది. నీకు సమాధానం కలుగుతుంది, నీకు క్షేమం కలుగుతుంది, నీకు మేలు కలుగుతుంది, నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. నువ్వు అద్భుతమైన రీతిలో బలమైనటువంటి బిడ్డగా తయారు చేయబడతావు. ఆత్మ సంబంధమైన పరిపక్వత కలిగి ఉంటది, బహు ధైర్యం కలిగినటువంటి హృదయం నీకు ఉంటది, కృంగుదల దూరం అయిపోతుంది, ఇతరమైనటువంటి ఆందోళనలు కూడా దూరం అయిపోతాయి. వాక్యంలో ఉన్నటువంటి శక్తి అంత గొప్పది. అతనికి విశ్వాసం ఉన్నదని గమనించినటువంటి పౌలు నా వైపు చూడు నాయనా అని చెప్పారు. అక్కడున్న వాళ్ళందరూ కూడా నవ్వుతున్నారు. ఎందుకంటే పౌలు వైపు చూడమండం మాత్రమే కాదు, స్వస్థత కొరకు ప్రకటన చేయబడుతుంది అక్కడ. నువ్వు లేచి నిలబడు అని చెప్పగానే అందరూ కూడా నవ్వుకుని ఉంటారు, వీడు కుంటాడు, ఈయన్నేంటి లేచి నిలబడమంటున్నాడు అని. వాస్తవానికి వాళ్ళకి అర్థం కాలేని విషయం ఏంటి అని అంటే, వాడికి విశ్వాసం ఉంది. అసలు ఎందుకు విశ్వాసం కలిగింది? బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, వినుట వలన విశ్వాసం కలుగును, అది కూడా క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అన్నాడు. పౌలు గారు బోధించే బోధ స్వస్థత పడడానికి అనుకూలమైన బోధ బోధించుంటాడు. కారణం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు అనేక అద్భుతాలను, ఆశ్చర్యకార్యాలను చేశాడని, కుంటివాడిని, గుడ్డివాడిని, మూగవాడిని బాగు చేశాడని, చివరికి చనిపోయిన వాడిని కూడా బ్రతికించాడని బహుశా ఆయన చేసిన కార్యాలను వివరిస్తూ ఉండి ఉండొచ్చు. ఆ రోజు జరిగిన అదే కార్యం ఈ రోజు నా జీవితంలో జరుగుతుందని ఈ కుంటోడు విశ్వసించుంటాడు. అంతే, అతని జీవితం మారిపోయింది. వస్తూ వస్తూ ఇబ్బందిగా పాకురుకుంటూ వచ్చి ఉంటాడు. కానీ వెళ్ళేటప్పుడు మాత్రం స్వశక్తి చేత, దైవశక్తి చేత నింపబడిన వాడై లేచి గంతులు వేసుకుంటూ వెళ్తున్నాడు. ప్రభు దగ్గరికి వచ్చిన ప్రతి పర్యాయము కూడా ఆయన మన జీవితాల్లో కార్యాలు జరిగించటానికి ఎప్పుడు సంసిద్ధుడై ఉన్నాడు. అయితే మనం ప్రభువునందు విశ్వాసం ఉంచినప్పుడు అట్టి కార్యాలు జరుగుతాయి. లుస్త్రాకు ఇకోన్యాకు దాదాపుగా ముప్పై కిలోమీటర్ల దూరం ఉంటది. ఈ ముప్పై కిలోమీటర్ల దూరం వాళ్ళు వెళ్ళి పరిచర్య చేయడంలో ఏం జరిగింది అని అంటే, అక్కడ కుంటివాడికి స్వస్థత కలిగింది. ఆ ప్రాంతంలో చాలా మంది అన్య జనాంగం ఉన్నారు. వాళ్ళు రకరకాలైనటువంటి దేవుళ్ళను, దేవతలను నమ్ముతారు. గ్రీసు దేశస్థులు వారికి ప్రాముఖ్యమైన దేవుడు జూస్ అని పేరు పెట్టుకున్నారు. దేవుళ్లకు వార్తావరుడుగా, దూతగా ఉన్నవాడికేమో ఎర్మిస్ అని పేరు పెట్టారు. రోమవారు ఈ ఇద్దరు దేవుళ్లను జూపిటర్, మర్కూరి అని అంటారట. అలాగున వారి దేవతలు వారి దేవుళ్ళను పూజిస్తున్న వీళ్ళు ఎప్పుడైతే ఈ ప్రకటన జరిగిందో అక్కడ బర్నబా పౌలు ఉన్నారు. బర్నబాకేమో ఒక పేరెట్టారు, పౌలు గారికేమో మరొక పేరెట్టారు. వాళ్ళు అంటున్నారు వీళ్ళు మామూలు కాదు, వీళ్ళు మానవులుగా ఉండినటువంటి దైవ వ్యక్తులు అని వాళ్ళ గురించి రకరకాలైనటువంటి ఆలోచన చేసేసి ఏది ఏమైనా వీళ్ళ కొరకు ఒక అద్భుతమైన బలి ఇచ్చేయాలి అని ఆలోచన చేసేసారు. మన దేవతలే ఇలాగూ మానవుల్లాగా వచ్చేసారని వాళ్ళు ఏకంగా బలి ఇవ్వటానికి ఇష్టపడిపోయారు. వాళ్ళు అంటున్నారు, అయ్యి బాబోయ్ మీరేం చేస్తున్నారు అని వాళ్ళు బట్టలు చింపేసుకొని వాళ్ళకి అర్థమయ్యేటట్లుగా ఆ బలిని ఆపడానికి ప్రయత్నం చేశారు. వీళ్ళని దేవుళ్ళు చేసేసారు. పౌలు గారిని బర్నబా గారిని దేవుళ్ళు చేసేసారు. వాళ్ళ కొరకు బలిని సిద్ధం చేసేసారు. అపోస్తులైన పేతురు కొర్నేలు ఇంటికి వెళ్ళినప్పుడు అతను కాళ్ళ మీద పడతాడు. అంటాడు, అయ్యా నేను నీకులాంటి, నువ్వు నా కాళ్ళ మీద పడవసరం లేదు అంటాడు. వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు అని అంటే దేవతలు దేవుళ్ళుగా భావించేస్తున్నారు. అంటే ఈ లోకపు తీరు ఎలా ఉందనంటే ఎక్కడైనా ఒక రాయి కొంచెం రూపం మారుండుంటే ఆ రాయికి బొట్లు పెట్టేసి రకరకాల ఏర్పాట్లు చేసి దేవుడు అంటారు. మనం ఎవరైనా ప్రశ్నిస్తే మేము రాయిలో కూడా దేవుని చూస్తున్నాము అంటారు అమాయకులు. ఒక చెట్టు అది చూడడానికి కొంచెం పెద్దగా తయారవి కొద్ది కాలం గడిచిందైతే దాని చుట్టూరు ఏదో ఏర్పాట్లు చేసేసేసి దాన్ని కూడా దేవుడు అనేస్తారు, దేవత అనేస్తారు. ఒకవేళ మనం అడిగితే మేము చెట్టులో కూడా దేవుని చూస్తున్నామంటారు. చీమలు పుట్టలను పెడతాయి, అందులో పాములు నివాసం ఉంటాయి. వాళ్ళు ఆ పుట్టల చుట్టూ తిరుగుతారు. ఏమంటే ఇందులో ఉన్నటువంటి ఆ పాము మామూలు కాదు దేవుడు అంటారు. పాము దేవుడై, కప్ప దేవుడై, బల్లి దేవుడై, నల్లి దేవుడై అన్ని దేవుళ్ళే. చివరికి మనుషులు అంటారా, మనుషులందరూ దేవుళ్ళే.
కొన్నిసార్లు టీవీ ప్రోగ్రాన్ని చూస్తే ప్రేక్షక దేవుళ్ళకు వందనాలు అంటారు వాళ్ళు. ప్రేక్షకులు వీక్షకులు, వాళ్ళు దేవుళ్ళు కాదు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి అంటే చూసేవారిని కూడా దేవుళ్ళు చేసేస్తున్నారు. ఒక షాప్ పెడతారు, ఆ షాప్కి వెళ్ళే వాళ్ళందరూ కస్టమర్ దేవుళ్ళు అంట. వాడు కస్టమర్ జస్ట్ కొనుక్కుంటాడు, ఆ వస్తువో వస్త్రమో లేకపోతే సం వాహనమో కొనుక్కుంటారు. కానీ కస్టమర్ దేవుళ్ళకి శుభాకాంక్షలు అని పెడతారు. కస్టమర్లు దేవుళ్ళు అయిపోతున్నారు. ఇక అందరూ దేవుళ్ళే, ప్రతివాడు దేవుడే, ప్రతి మనిషి దేవుడే. ఏమనంటే ప్రతి మనిషిలోనే మేము దేవుళ్ళని చూస్తున్నామంటారు. ప్రతి మనిషిలోనూ దేవుళ్ళు చూసేవాళ్ళు ఎందుకు ఎదుటి వాళ్ళని గౌరవించట్లేదు? ఎదుటి వాడిని మతాన్ని ఎందుకు ఇష్టపడలేకపోతున్నారు? ఎదుటి వాళ్ళు బోధలను ఎందుకు వీళ్ళు భరించలేకపోతున్నారు? ఎదుటోళ్ళని ఎందుకు హింసిస్తున్నారు, తిడుతున్నారు, కొడుతున్నారు? అంటే సాటి మనిషిని ప్రేమించలేకపోతారు, కానీ రాయినో రప్పనో తుప్పనో పుట్టనో ప్రేమించేస్తారు వీళ్ళు. అందుకనే ఈ సమాజం ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితులు. అజ్ఞానంలోనే ఉన్నారు తప్ప, మనోనేత్రములకు గుడ్డితనం కలిగిన వారుగా ఉన్నారు తప్ప సత్యాన్ని వారు గ్రహించలేకపోతున్నారు. ఇక్కడున్న వీరు కూడా ఇదే తింగర పని చేస్తూ వీళ్ళ మామూలు కాదు అని వాళ్ళకు పూజలు చేయడానికి ప్రయత్నం చేసేస్తున్నారు. బాబోయ్, వాళ్ళు భరించలేక ఘోరమైన పరిస్థితి, దేవునికి చెందవలసిన మహిమను మాకు వీళ్ళు ఆపాదిస్తున్నారు అని వాళ్ళను మొత్తానికి ఏదోలాగా ఆపడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళని ఆపేశారు. దేవుని నామానికి మాత్రమే మహిమ కలగాలి. ఎవరు ఎన్ని స్వస్థతలు దేవుని వలన చేసినా దేవుడు వలనే చేశారు, కానీ స్వశక్తి వలన మాత్రం కానే కాదు. అంత్యోకయ నుండి, ఈకొనియా నుండి యూదులు వచ్చి జనసమూహం పక్షంగా చేరారు, వ్యతిరేకంగా మార్చబడ్డారు. వాళ్ళు మళ్ళీ రాళ్లతో కొట్టడానికి ప్రయత్నం చేశారు. పౌలు గారిని రాళ్లతో కొట్టి ఆ పట్టణానికి బయటికి ఈడ్చుకుపోయారు. చనిపోయాడు అనుకుని వదిలేశారు. ఇంకా ఎంత ఘోరం చూడండి. అంటే రాళ్లతో ఎంత ఘోరంగా హింసించారు చూడండి. వాళ్ళు కొట్టిన దెబ్బలకి, ఆ రాళ్ళు దెబ్బలకి పౌలు గారు చచ్చిపోయాడు అనుకున్నారు వాళ్ళు. అంత ఘోరంగా కొట్టేశారు. ఆయన చేసిన పని ఏమన్నా ఉందా? ఏ ఇంట్లోనే దీ దూరి పాడు చేశాడు ఎవరినైనా?
ఎవరినైనా బూతులు తిట్టాడా? ఏమీ లేదు. సత్యాన్ని ప్రకటిస్తున్నారు. నమ్మితే నమరా, లేకపోతే మానే. ఎందుకు బుర్ర బుద్ధి లేని వాళ్ళ ప్రవర్తింతో? ఈ కొద్ది కాలంలో విస్తృతమైన వ్యతిరేకత పెరిగిపోయింది. అసలు ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదండి. అసలు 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 బుర్ర పనిచేయట్లేదు. కాదు కాదు, మనోనేత్రాలకు గుడ్డుతనం ఉంది అనేది వాస్తవమే. మనం ప్రార్థన చేయాలి ఈ కాలాన్ని బట్టి. రోజు రోజుకి ఎన్ని భయంకరమైన విషయాలు చూస్తామో మనకు అర్థం కావటం లేదు. ఊరు బయటికి ఈడ్చేసినప్పుడు శిష్యులు పౌలు గారి దగ్గరికి వెళ్ళారు. దేవుని యొక్క మహాకృప ఏంటంటే పౌలు గారు అన్ని రాళ్ళు దెబ్బలు తిని చనిపోయాడని వదిలేసిపోయినా టప్పని లేచేసాడట, పట్టణంలోనికి వచ్చాడట, సువార్త ప్రకటించడం ప్రారంభించాడు. జనాలకి బుర్ర పనిచేయడం మానేసింది. చచ్చిపోయాడు కదా, మళ్ళీ ఎలా బ్రతికొచ్చాడు అని అనుకుంటున్నారు వాళ్ళు. దేవుని సెలవు లేకుండా ఎవ్వరూ మనల్ని ఏమి చెయ్యలేరు. పౌలు గారి ద్వారా ఎంతో పరిచర్య జరగాలని ఉంటే వీళ్ళు రాళ్లతో కొట్టి చంపేయగలుగుతారా? యేసు ప్రభు వారిని కూడా చాలాసార్లు చంపాలని ప్రయత్నం చేసినప్పుడు ఆయన ఏమంటారంటే, నా ప్రాణాన్ని ఎవ్వరూ తీయలేరు, దానిని నేనే అప్పగించుకుంటాను, అంతే తప్ప మీరు ఎవరు తీయలేరు అంటారు. యేసు ప్రభులు ఉన్నటువంటి గొప్పతనం అది. అక్కడున్నటువంటి శిష్యులకు వారు బోధ చేస్తూ, మనం అనేక శ్రమలను భరించాలి, అనేక కష్టాలను భరించాలి, ఆ తర్వాత మనము నిత్య జీవంలోనికి ప్రవేశిస్తాం. వాళ్ళందరూ కొద్దిపాటి కలవరం చెందుతున్నారు. ఏంటి ఇంత గొప్ప దైవ సేవకుల్నే వీళ్ళు రాళ్ళతో కొట్టి చంపేస్తున్నారు, రేపు పొద్దున మేము కూడా ఆయన కొరకు ప్రకటిస్తే ఏమవుతుందా అని ఆందోళన చెందుతున్న పరిస్థితుల్లో వాళ్ళు చెప్తున్న మాటలు ఏంటి అని అంటే, అనేక శ్రమలు అనేక బాధలు పడిన తర్వాత దేవుని రాజ్యంలోకి వెళ్తాము అని. ఏ కష్టం ఉండకూడదని ప్రార్థన చేస్తున్నావు, మరి ఏ శ్రమ ఉండకూడదు అనుకుంటున్నావు? ఆయన నామము నిమిత్తమై ఎన్నెన్నన్నా భరించటానికి సిద్ధపడగలిగిన వాడే నిజమైన క్రైస్తవుడు. శ్రమ వచ్చిందని పారిపోయేవాడు కాదు, శ్రమ వచ్చిందని దేవుని విడిచిపెట్టేవాడు కాదు. ఎన్ని శ్రమలైనా సహించగలిగి వహించగలిగి ఆయనలో సాగగలిగితే నిత్య జీవం పొందుకుంటాం, ప్రభులో సాగుతాం. వాళ్ళు ఇంకా చాలా ప్రాంతాలు సువార్త ప్రకటన చేసిన తర్వాత వారు శిష్యుల దగ్గరికి వెళ్ళారు, సంఘాన్ని సమకూర్చారు. దేవుడు వారికి తోడుగా ఉండి ఎలాంటి కార్యాలు చేశాడో, ఎలాంటి పరిస్థితుల నుంచి వారిని బయటికి తీసుకొచ్చారో ఆ విషయాలన్నీ కూడా వారికి తేట తెల్లంగా వివరించారు. వారందరూ కలిసి ప్రభుని ఘనపరిచారు. మన జీవితంలో ప్రభు అనేక కార్యాలు చేసినప్పుడు సంఘంలోను సమాజంలోను పంచుకోగలిగితే దేవునికి మహిమ కలుగుతుంది. అనేక మంది ప్రభునందు విశ్వాసం ఉంచగలుగుతారు. అటు విధంగా ప్రభు తన పరిచర్యలో ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని అందరినీ కూడా ఘనమైన రీతిలో వాడుకొని తన సమాధానం చేత నింపునుగాక. ఆమేన్.